హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను తైదలతో అయితే రొట్టె అయితే వేస్తున్నా. తైదలు అంటే ఏంటిది అని అంటే తెలంగాణలో రాగులను తైదలు అని అంటారు. ఇంకా చాలామంది అంటే తెలంగాణ రాగులు అనడం పిలవడం చాలా తక్కువ, అందుకోసమని తెలంగాణలో తైదలు అని అంటారు. ఇంకా నేను పిండి అయితే ప్లేట్లకు అయితే తీసుకున్నా. తీసుకున్న తర్వాత గిన్నెలో కొన్ని వాటర్ అయితే పొయ్యి మీద అయితే పెట్టుకున్నా. ఈ విధంగా బాగా అయితే కాగాలి. నీళ్ళు కాగబెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని ఇంకా పిండిలో అయితే పోసుకోవాలి. కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. ఒక గంటె తీసుకొని ఈ విధంగా అయితే కలుపుకోవాలి. చేయి పెట్టొద్దు, చేయి పెడితే కాలుతుంది. అందుకోసమని గంటె సహాయంతో అయితే పిండిని అయితే మంచిగా కలుపుకోవాలి. ఎక్కడ పొడి లేకుండా అయితే కలుపుకోవాలి. కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ అయితే కలుపుకోవాలి పిండిని. అదేవిధంగా ఫ్రెండ్స్, నా వీడియో చూస్తున్నారు కానీ లైక్ మాత్రం ఇస్తలేరండి అసలు. ప్లీజ్ తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా మీకు ఎలా అనిపించింది, నేను చేసే వీడియో మంచిగా ఉందా లేదా అనేది నాకు తప్పకుండా కామెంట్ అయితే పెట్టండి, ఓకేనా? నా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా తర్వాత పిండి కలుపుకున్న తర్వాత పెన్నం అయితే పొయ్యి మీద అయితే పెట్టుకోవాలి. పెన్నం మంచిగా వేడి కావాలి కాబట్టి ఇంకా పెన్నం అయితే పొయ్యి మీద పెట్టుకోవాలి. తర్వాత పిండి అయితే ఈ విధంగా అయితే కలుపుకున్నా అంతా ఒక దగ్గరికి అయితే అనుకోవాలి. చూసిండ్రు, నేనైతే మొత్తం పిండి అయితే ఒక దగ్గరకు అనుకున్నా. అనుకున్న తర్వాత పిండి కొంచెం కొంచెం అయితే తీసుకోవాలి. మన చేయికి చన్నీళ్ళు పెట్టుకొని కొంచెం కొంచెం అయితే ఈ విధంగా అయితే అనుకోవాలి. మొత్తం కలపొద్దు, మొత్తం కలిపితే పిండి చల్లగా అయితే రొట్టె చేయడానికి అయితే అస్సలు రాదు, చినిగిపోతుంది. అందుకోసమని పిండి అయితే కొంచెం కొంచెం తీసుకొని ఈ విధంగా చూడండి, నేను వీడియోలో చూపించినట్లుగా అయితే అనుకోవాలి. ఇంకా రొట్టె చేసే పీట మీదకి అయితే తీసుకొని ఈ విధంగా అయితే అనుకోవాలి. ఇంకా ఒట్టి పిండి వేసుకొని ఈ విధంగా అయితే అనుకోవాలి. నేను వీడియోలో చూపించినట్లుగా అయితే చేసుకోవాలి. రొట్టె బాగా అలవాటు ఉన్న వాళ్ళకైతే మంచిగా అయితే చేయడానికి వస్తుంది. ఫస్ట్ అయితే మెల్లగా నిదానంగా అయితే కొట్టాలి. నేను వీడియోలో కొంచెం ఫాస్ట్ మోడ్లో పెట్టినా కాబట్టి ఫాస్ట్ అనిపిస్తుంది. ఇంకా రొట్టె అయితే ఈ విధంగా అయితే బాగా కొట్టాలి, చినిగిపోకుండా మంచిగా నిదానంగా అయితే కొట్టాలి, మంచిగా అయితే వస్తుంది. కానీ తైద రొట్టె కాబట్టి కొంచెం చూసుకొని అయితే కొట్టాలి, ఎందుకంటే ఇది ఊకనే చినిగిపోతుంది. ఇంకా తర్వాత పెన్నం అయితే వేడెక్కిందో లేదో అని కొన్ని నీళ్లు చిలకరించుకొని అయితే చూసుకోవాలి. పెన్నం అయితే వేడెక్కింది. తర్వాత నేను చేయి మీదకి అయితే రొట్టెనైతే వేసుకున్నా. తర్వాత పెన్ పెన్నం మీద అయితే ఇట్లా వేసిన. చూడండి, మంచిగా అయితే వచ్చింది కదా, ఎక్కడ చినిగిపోకుండా అయితే వచ్చింది. మళ్ళీ తర్వాత రొట్టెని కూడా నేను కొంచెం పిండి తీసుకొని ఈ విధంగా అయితే పిండి అయితే విస్ పిసుకుంటున్నా.
రొట్టె చేయడం రాని వాళ్ళు నా వీడియో చూసి అయితే నేర్చుకోండి, ఈజీగా అయితే వస్తుంది రొట్టె చేయడానికి. ఇంకా ఈ విధంగా అయితే అనుకోవాలి. తర్వాత వట్టి పిండి వేసుకొని ఈ విధంగా అయితే అనుకోవాలి. మనం రొట్టె చేసుడు చేసుడునే అలవాటు అవుతుంది. మనం రాదు అని కూర్చుంటే ఏది రాదు, ఏ పని రాదు. అందుకు ఏదైనా మన రాని పని మనం చేసుడు చేసుడునే వస్తుంది. రాదు అని కూర్చుంటే అట్లనే ఉంటుంది. నాకు కూడా ఫస్ట్ రాకుంటుండే, ఇట్లా కొట్టంగా కొట్టంగా ఇంకా అదే అలవాటు అయిపోయింది. మంచిగా చేయడానికి అయితే వస్తుంది. చూసిండ్రా ఎంత బాగా వస్తుంది కదా, రౌండ్గా ఎక్కడ చినిగిపోకుండా అయితే వస్తుంది. ఇంకా రొట్టె అయితే కాలింది. కొన్ని నీళ్ళు అయితే చిలకరించుకున్నా. తర్వాత ఒక గంట తీసుకొని ఈ విధంగా అయితే తిరిగేసుకోవాలి. ఇంకా తర్వాత రొట్టెని అయితే రెండు వైపులు అయితే మంచిగా అయితే కాల్చుకోవాలి. చూసిరా, ఈ రొట్టె తైద రొట్టె కాబట్టి మీకు నల్లగా కనిపిస్తుంది, కానీ ఇది ఎంత హెల్తీ ఫుడ్డో అసలు చాలా మంచిది ఇది. అసలు తైద రొట్టెలు తినడం వల్ల ఎటువంటి బీపీ షుగర్ అస్సలు రానే రాదు. ఇంకా తర్వాత నేను రెండో రొట్టెని కూడా కొట్టుకున్నా. అయితే కొంచెం అతుకుపోయినట్లుంది కాబట్టి పీటనే నా చేతుల మీద కనుక్కొని ఇంకా చేతితోటి అయితే రొట్టె అయితే పెన్నం మీద అయితే వేసిన. ఇంకా రొట్టె కూడా కాలింది. తర్వాత కొన్ని నీళ్ళు అయితే చిలకరించుకున్నా. చిలకరించుకొని రొట్టె కూడా తిప్పేసుకున్నా. కొంచెం మాడినట్లయితే అనిపిస్తుంది. ఇంకా నేను అన్ని రొట్టెలు ఈ విధంగా అయితే వేసుకున్న ఫ్రెండ్స్. నా తైద రొట్టెలు మీకు ఎలా అనిపించినవో నాకు తప్పకుండా ఒక కామెంట్ అయితే పెట్టండి అబ్బా, సరేనా? నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.